Audio Jungle.
వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలంలోని నాగిరెడ్డిపల్లి గేట్ సమీపంలో ఆర్టీసీ బస్సు బోల్తా, పలువురికి తీవ్ర గాయాలు. గాయపడ్డ వారిని వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న వికారాబాద్ జిల్లా జాయింట్ కలెక్టర్ అరుణకుమారి, ఆర్డీఓ విశ్వనాథం. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఓవర్ స్పీడ్ ఉండటం వల్లనే ప్రమాదం జరిగి ఉండవచ్చని స్థానికులు భావిస్తున్నారు. గుంతలు గుంతలుగా రోడ్లు ఉండడంతో ప్రమాదం జరిగిందని, డ్రైవర్ ఓవర్ స్పీడ్గా డ్రైవ్ చేశాడని ఆరోపించారు. నిత్యం చాలామంది విద్యార్థులు, ఉద్యోగులు సైతం ఈ రోడ్డులో నానా అవస్థలు పడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి ప్రాణాపాయం జరగలేదు, ఊపిరి పీల్చుకున్న ప్రయాణికులు.
Preview. Preview.
ఆ గుంత కట్ట స్పీడ్ వస్తుందంట. శంకర్ పంచ్ బస్సు చాలా స్పీడ్ వస్తుందంట.
ఎంత స్పీడ్ ఉంటుంది?
ఆల్రెడీ పిల్లలు చెప్పాడు, ఇంచుమించు 80 స్పీడ్ ఉందంట, 80 100కు తక్కువ లేదంట స్పీడ్. ఆ స్పీడ్ వాళ్ళ పిల్లలు చెప్పారంట, సార్ మెల్లవు అంటే ఒకసారి బ్రేక్ కొట్టిండు, మొత్తం ముందుకు వచ్చాడంట. ఇలా గుంత.
కనీసం 60 స్పీడ్ తో వస్తున్నది సార్. 60 స్పీడ్ తో వచ్చి సడన్ గా బ్రేక్ వేసి ఏం చేసినా కానీ హ్యాండిల్ ఇడిచిపెట్టిండంట. ఇడిచిపెట్టి దుంకి అతను వారిపోయిండు. ఇక బస్సు అవతల పడ్డది. కానీ అందరు ప్రయాణికులకు ఏమైందంటే మొత్తం ప్రయాణికులు కుదిపినట్లయింది. కొందరు కింద సైడ్ ఉన్న వాళ్ళకి మాత్రం మస్తు తాకినాయి సార్. పైన ఉన్న వాళ్ళం కొంచెం వచ్చేసినాం పైనుంచి, కానీ కొందరు కింద వాళ్ళని మాత్రం అక్కడనే ఉండిపోయారు.
ఫోన్ మాట్లాడినాను అంటుండ్రు డ్రైవర్, నిజమా?
ఫోన్ మాట్లాడింది మాకు తెలియదు సార్, మేము వెంట సైడ్ ఉన్నాము. ముందు సైడ్ ఉన్న వాళ్ళకి అడిగితే మీకు తెలుసు సార్.
ఓకే ఓకే.
అంతే సార్.
ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణిస్తుంది బస్సు?
శంకర్పల్లి టు వికారాబాద్ రోజుదే డ్రైవింగ్ సార్. మేము ఒక్కసారి కాదు, డైలీ వచ్చి అప్ అండ్ డౌన్ వాళ్ళము. ఈ డిపో కూడా చాలా సార్లు మేము కంప్లీట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఏంటంటే డిపోనేమో అక్కడ ఉన్నది, ఇక్కడనేమో బస్ స్టాండ్ ఉన్నది. టూ మచ్ ర్యాష్ డ్రైవింగ్. ఇంకో టైం కు రారు. ఒకవేళ 9:10 బస్సు 9:20కి వస్తుంది. తర్వాత ఏం చేస్తుంది, 9:20కి వచ్చి ర్యాష్ డ్రైవింగ్ ఫాస్ట్ కొట్టుకొస్తారు, పూరా విమానాలు కొట్టుకొచ్చినట్ల.
आ रहा था वो गड़े में बस, मैं एक मामले से नवाबपेट जा रहा था, तो बस उधर से आते आते गड़े में गिरा। फर्स्ट गिरते ही उसका जॉइंट टूट के टायर पीछे हो गया। जब जाए गाड़ी उधर गिर गया साइड में।
బస్సు ఎంత స్పీడ్ ఉంది?
బస్ ఒక 30-40 స్పీడ్ ఉండొచ్చు.